Media రంగంలో హాట్ టాపిక్ గా మారింది ఒక ఆసక్తికరమైన విషయం. సాక్షి ఛానల్ ను సీక్రెట్ గా 24/7 చూస్తున్నారట TV5 anchor Sambasivarao, ABN anchor Venkatakrishna అంటూ సోషల్ మీడియాలో జోకుల మీమ్స్ వెలువెత్తుతున్నాయి. ఎందుకంటే ఇటీవల TV5, ABN channels లో సాయంత్రం జరిగే రాజకీయ చర్చల్లో ఇద్దరూ కూడా సాక్షి ప్రసారాలను తరచూ ప్రస్తావిస్తూ అందులో చూపిన విషయాలపై స్పందించడం గమనార్హం. దీంతో నెటిజన్లు మజాగా సాక్షి అంత బాగుంటుందా బ్రో, వాళ్ళ ఓనర్స్ కి తెలియకుండా 24 గంటలు సాక్షి చూస్తున్నారు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక సాక్షి ఛానల్ మాత్రం ఎప్పటిలానే టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వంపై కఠిన విమర్శలు చేస్తూ ప్రజా సమస్యలను ఎండగడుతోంది. ఈ నేపథ్యంలో TV5, ABN యాంకర్లు కూడా సాక్షి కవరేజ్ గురించి ప్రస్తావించడం వల్ల సాక్షి ప్రభావం వాళ్ల మీద పడిందేమో అన్నది ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. పొలిటికల్ సర్కిల్స్ లోనూ ఇదే చర్చ. తమ ప్రోగ్రామ్స్ కంటే సాక్షి ప్రోగ్రామ్స్ ఎక్కువగా ఫాలో అవుతున్నారనుకోండి అని వ్యంగ్యంగా చెప్తున్నారు. ఇక ఈ వ్యాఖ్యలపై ఇద్దరు యాంకర్లు మాత్రం ఎటువంటి స్పందన ఇవ్వలేదు. కానీ నెటిజన్ల ఊహాగానాలు మాత్రం సోషల్ మీడియాలో హీట్ పెంచుతున్నాయి. మొత్తానికి ఆన్లైన్ లోనైనా ఆఫ్లైన్ లోనైనా సాక్షి ఇప్పుడు ప్రతిపక్షం కంటే ప్రతిస్పందకులను ఎక్కువగా ఆకర్షిస్తున్నట్లు కనిపిస్తోంది.
చూడండి, ఆఫ్రికా టు ఆంధ్ర అంట, నకిలీ మద్యం ప్లాంట్ వ్యవహారంలో విస్తుపోయే వాస్తవాలంట. తంబళ్ళపల్లి టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డికి కీలక నేత అండంట. కీలక నేత వాళ్ళ పార్టీలోనే ఉన్నాడు. ఈ పేపర్ ఏ పార్టీకి చెందిందో ఆ పార్టీలోనే ఉన్నాడు. ఏం స్కెచ్ వేసావు చంద్రబాబు అంట. రాత్రికి రాత్రి నకిలీ మద్యం సూత్రధారులు మార్చేశారంట. అంటే ఇది మరి నిన్న మొన్న అందులో సీనియర్ మోస్ట్ జర్నలిస్టు మీ బ్యాచ్మేట్ మరి మీకంటే కూడా సీనియర్ ఒక ఆయన మాట్లాడుతూ, అరే ఇంత పెద్ద దాన్ని హెడ్లైన్గా పార్టీ పేపర్ హెడ్లైన్గా ఎందుకు పెట్టలేదని ఇంకొక పేపర్ని ప్రశ్నిస్తున్నాడు ఆయన.
మా TV5 కనుక మీరు మానేస్తే, మీ ఛానల్లో మానేస్తే మేము కూడా మానేస్తాం. స్టార్ట్ చేసింది మీరు, ఎండ్ చేయాల్సింది కూడా మీరే. లేకపోతే మేము ఎండ్ చేస్తాం, మీ సంగతి. పదే పదే మా చైర్మన్ గారి గురించి, మా TV5 గురించి మీరు రోజుకు 2 సార్లు వేస్తారు. నేను చూసే మాట్లాడతాను.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.